ఎస్ ప్రియమైనటువంటి వారలారా, మీ అందరికీ వందనాలు. మరి ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుడు మరి తీసుకొచ్చినటువంటి వాక్య భాగాన్ని బట్టి మరి ఎంతో అంత సాఫీగా జయకరంగా మరి ఉన్నటువంటి జీవితంలో శోధనలు ఎంత ఈజీగా వస్తాయో మనం చూస్తున్నటువంటి అధ్యాయం అన్నమాట. ఒకవైపు యుద్ధాలు, ఆ యుద్ధాల్లోనే దేవుని యొక్క కృప సహాయం అతనికి కలుగటం మనం చూస్తూ ఉన్నాం. పేరు ప్రఖ్యాతులు పెరిగిపోతూ ఉన్నాయి, సైన్యం యొక్క బలం పెరిగిపోతూ ఉంది, తనకున్నటువంటి ఆస్తి పెరిగిపోతూ ఉంది. అయితే ఒక్కటి మాత్రం మనం గుర్తుపెట్టుకోవాలి, దేవుడు మనకు అనుగ్రహిస్తున్న కృప అధికమవుతున్న కొద్దీ దేవుడి మీద ఉన్నటువంటి ఆ ప్రేమ విశ్వాసం ఇంకా ఎక్కువ మనకు రావాలి. దేవుడు మనకు సమృద్ధిని ఇస్తున్న కొద్దీ మనం ఇంకా దేవుడి మీద ఆధారపడాలి. అదే నిజమైన భక్తికి సూచన, రైట్? సో ఏదైనా సరే, డబ్బు అయినా సరే, హోదా అయినా సరే, మరి ఇంకా ఏ పేరు ప్రఖ్యాతులైనా సరే, అది అధికమవుతున్న కొద్దీ ఇంకా మనం దేవునికి దగ్గర అవ్వాలి. బట్ ఈ రోజుల్లో ఏం జరుగుతూ ఉందంటే, సేవియర్ని వదిలేసి, రక్షకుని వదిలేసి, ఆ రక్షకుడు మనకి ఇచ్చినటువంటి ఆ వాటి మీద ఉద్యోగాలు అయితేనేమి, వ్యాపారాలు అయితేనేమి, లేకపోతే కొన్ని రకాలైన బాధ్యతలు అయితేనేమి, వాటి వెంబడే పరిగెడుతున్నాం. కానీ అసలు రక్షకుడి గురించి మనం ఆలోచించట్లేదు. అతను ఏం చెప్తున్నాడని మనం ఆలోచించనటువంటి పరిస్థితుల్లో ఉంటున్నామని జ్ఞాపకం చేసుకోవాలి. నేను సగటు క్రైస్తవుడి గురించి చెప్తా ఉన్నాను ఈ మాటలు. ప్రియమైనటువంటి వారులరా, సో ఎంతటి వాడైనా సరే పాపమునకు బానిస అవుతాడు అని అనడానికి ఈ యొక్క అధ్యాయం ఒక పెద్ద ఉదాహరణ. బైబిలు తమ మరి మంచి భక్తులు అనుకున్నటువంటి వారు కూడా చేసినటువంటి తప్పుల్ని ఎప్పుడూ దాచి ఉంచలేదు, ఎత్తి చూపించింది. ఎందుకో తెలుసా ప్రియమైనటువంటి వాళ్ళారా? బైబిల్ ఎప్పుడు సత్యాన్ని చెబుతుంది, అసత్యాన్ని చెప్పదు. బైబిల్ ఎప్పుడైనా మరి కవర్ చేయదు. It will always exhibit. అది చూపిస్తూనే వచ్చింది. అంటే దాచి ఉంచలేదు. కానీ వాళ్ళు ఎంతటి వాళ్ళైనా సరే వాళ్ళు చేసిన తప్పుల్ని ఎత్తి చూపుతూనే వచ్చింది. చెప్పడంతోనే దేవుడు మరి చూస్తూ ఉన్నాం, రైట్? ఎందుకంటే మనం ఆది కాండం నుంచి మనం చూస్తూ ఉన్నప్పుడు ఒక్కొక్కరు ఎవరెవరు ఏ తప్పులు చేశారో మనం చూస్తూ ఉండొచ్చు. మీకోసం కొన్ని రిఫరెన్స్లు చెప్తాను, రాసుకోనండి. ఆదికాండం 9వ అధ్యాయం 21వ వచనం ఎవరైనా ఒకరు చదవండి. ఆదికాండం 9:21. కొన్ని విషయాలు చూద్దాం. అంటే బైబిలు ఎంత సత్యమో మనం అర్థం చేసుకోవాలి.
పిమ్మట అతడు రాక్షసం తాగి మత్తుడై తన గుడారములలో వస్త్రహీనుడుగా నుండెను. అప్పుడు కనానుకు తండ్రి అయిన హాము తన తండ్రి వస్త్రహీనుడై ఉండుట చూచి బయట ఉన్న తన ఇద్దరు సహోదరులకు ఆ సంగతి తెలిపెను.
చూసారా? అంటే అక్కడ మనం చూస్తూ ఉన్నాం ఎవరు? నోవాహు నీతిమంతుడై మరి ప్రజలందరిలోకెల్లా, భూమి మీద ఉన్నటువంటి ప్రజలందరిలోకెల్లా, రైట్? నోవాహేనా?
నోవాహు.
నోవాహే కదా? రైట్, ఎస్.
అవును.
మరి ఎంతో నీతిమంతుడై ఉండి మరి ప్రియమైనటువంటి వాళ్ళారా, భూమి మీద ఉన్నటువంటి ప్రజలందరిలోకెల్లా తన కుటుంబమే రక్షించబడుతుంది. అయితే అంత నీతిమంతుడై ఉండి మరి అక్కడ జరిగినటువంటి మిస్టేక్, జరిగినటువంటి ఆ కార్యాన్ని దేవుడు ఏమి రివీల్ చేయకుండా అలా ఉంచలేదు. హిపోక్రసీ అనేది బైబిల్లో కనబడదు, అర్థం చేసుకోండి. హిపోక్రసీ అంటే వేషధారణ, లేదా లోపల ఒకటి బయట ఒకటి అనేది ఇక్కడ బైబిల్లో మనకు కనబడదు. మరి అబ్రహాం తప్పు చేసినా కూడా దేవుడు దాన్ని ఎత్తి చూపించాడు. 12వ అధ్యాయం 13వ వచనంలో మనం చూస్తాం. 12వ అధ్యాయం 13, ఆదికాండం 12:13.
నీ వల్ల నాకు మేలు కలుగునట్లు, నిన్ను బట్టి నేను బ్రతుకున్నట్లు నీవు నా సహోదరునికి దయచేయమని చెప్పెను. అబ్రహాము ఐగుప్తులో చేరినప్పుడు ఐగుప్తీయుల ఆ స్త్రీ మిక్కిలి సౌందర్యవతి ఉండుట చూచి ఫరో యొక్క అధిపతులు ఆమెను చూచి ఫరో ఎదుటికి ఆమెను పొగడిరి గనుక ఆ స్త్రీ ఫరో ఇంటికి తేబడెను. అతడు ఆమెను బట్టి అబ్రామునకు మేలు చేసెను. అందువల్ల అతని గొర్రెలు, గొడ్లు, మగగాడిదలు, దాసులు, పనికత్తెలు, ఆడగాడిదలు, ఒంటెలు ఇయ్యబడెను.
సో అక్కడ మనం చూస్తాం ఆ సందర్భంలో ఈమె నా చెల్లి అని అబద్ధం చెప్తాడు, రైట్? అంటే దేవుడు మరి ఆ విశ్వాసులకు తండ్రిగా అబ్రహామును ఉంచితే అబ్రహాము అలా మరి అబద్ధాలు చెప్పడం, మరి అటువంటి ద్వంద్వ ప్రవర్తన ఉండడం సరైనది కాదు కదా. అయినా కూడా ఆ విషయాల్ని దేవుడు వాక్యంలో ప్రస్తావింపజేస్తూ వచ్చినట్టు చూస్తూ ఉన్నాం. అలాగే 27వ అధ్యాయం 18వ వచనం నుండి చూస్తూ ఉన్నప్పుడు ఇంకొన్ని విషయాలు మనకు కనబడతాయి. ఆదికాండం 27:18 నుండి.
మరొకరు తీయండి, చదవండి.
అతడు తన తండ్రి యొద్దకు వచ్చిన తండ్రి అని పిలవగా అతడు ఏమి నా కుమారుడా, నీవెవరు అని అడిగెను. అందుకు యాకోబు, నేను ఏశావు అను నీ జ్యేష్ఠ కుమారుడను, నీవు నాతో చెప్పిన ప్రకారం చేసి ఉన్నాను, నీవు నన్ను దీవించుటకై దయచేసి.
చాలు. సో ఇవన్నీ ఎందుకు రాపించాడు దేవుడు? మనం వాటిని అనుసరించాలని కాదు, కానీ వాటిని మనకు ఒక గుణపాఠాలుగా రాపించాడు, దృష్టాంతాలుగా రాపించాడు, బ్యాడ్ ఎగ్జాంపుల్స్గా రాపించాడు. ఎటువంటి వారైనా సరే మరి మనుష్య సంబంధమైనటువంటి శరీరంలో సాతాను దూతగా ఉన్నటువంటి పాపం ఎప్పుడైనా సరే బయటకు రాగలదు, అది ఎప్పుడు మనలో గూడు కట్టుకుంటుందని మరి తెలియజేయటం కొరకే దేవుడు ఈ విషయాల్ని రాపించాడు. నిర్గమకాండం 32వ అధ్యాయం 2-4 వచనాల్లో మనం చూస్తే, నిర్గమకాండం 32:2-4.
అందుకు అహరోను, మీ భార్యలకు, మీ కుమారులకు, మీ కుమార్తెలకు చెవులనున్న బంగారు పోగులను తీసి నా యొద్దకు తెండని వారితో చెప్పగా, ప్రజలందరూ తమ చెవులలోనున్న బంగారు పోగులను తీసి అహరోను నొద్దకు తెచ్చిరి. అతడు వారి యొద్దకు వాటిని తీసుకొని పొగరుతో రూపమును ఏర్పరచి దానిని పోత పోసి దూడగా చేసి, అప్పుడు వారు, ఓ ఇశ్రాయేలు, ఐగుప్తులో నుండి నిన్ను రప్పించిన నీ దేవుడు ఇదే అనిరి.
చాలు. చూసారా? సో అహరోను చేసినటువంటి మిస్టేక్ దేవుడు అక్కడ హైడ్ చేయలేదు, he revealed it. But ఆ తర్వాత మరి అహరోనే గొప్ప యాజకత్వాన్ని చేసినట్టు చూస్తాం. అహరోను నుంచే లేవీయ సంతానం, లేవీయుడు అనే తన కుమారుడు పుడతారు. మరి వారి నుంచే మరి దేవుడు యాజకత్వాన్ని తీసుకురావడం జరుగుతుంది. అయితే అహరోను తప్పు చేశాడు అని చెప్పకుండా బైబిల్ కవర్ చేయాల, అర్థం చేసుకోండి, రైట్? సో దేవుడికి పక్షపాతం లేదు, పాపం పాపమే, ఎవరు చేసినా అది పాపం పాపమే. హృదయానుసారుడు అని చెప్పబడే దావీదు చేసిన పాపమే, విశ్వాసులకు తండ్రి అని చెప్పబడే మరి అబ్రహాము చేసిన పాపమే, నీతిమంతుడని చెప్పబడుతున్నటువంటి నోవాహు చేసిన పాపమే. పాపం పాపమే దేవుడి దృష్టిలో అని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇక్కడ దావీదు మరి తన మరి గొప్ప స్థితిలో ఉన్నప్పుడు ఒక మరి హీనమైనటువంటి చేసినటువంటి పనిని ఈ అధ్యాయంలో మనం చూస్తూ ఉన్నాం. దావీదు మీ అందరికి తెలిసినటువంటి స్టోరీయే. ఇక్కడ మరి తాను అందరూ యుద్ధానికి వెళ్ళి ఉంటే యుద్ధానికి వెళ్లకుండా వసంతకాలంలో ప్రియమైనటువంటి వాళ్ళరా మరి ఇంటిలో ఉన్నందుకు ఇంట్లో ఉండి అటు ఇటు తిరుగుతున్నట్టుగా చూస్తూ ఉన్నాం ఆ మిద్దె మీదకి ఎక్కి. ఆ సమయంలో మరి స్నానం చేస్తున్నటువంటి ఆ స్త్రీని చూసి అతడు ఆమెను మరి పిలిపించుకొని ఆమెతో శయనించినట్టుగా చూస్తూ ఉన్నాం. రైట్. అయితే ఒక్క విషయం ఇక్కడ, ఈమె కొంచెం కూడా ప్రతిగండి ఇచ్చినట్టు కనపడట్లా. అంటే ఎంతో కొంత ఈమెకు కూడా ఆశ ఉన్నట్టే ఉన్నది. ప్రియమైనటువంటి వాళ్ళారా, పాపం అనేది ఒకవైపు నుండే జరగదు, రెండు రకాలుగా మనం ఆలోచించాలి. ఓకే, చాలామంది మనం ఏమంటారంటే వారు మమ్మల్ని ప్రేరేపించారు, వారు మమ్మల్ని ప్రేరేపించారు. ఎస్, వారు ప్రేరేపిస్తారు, బట్ మనం ప్రేరేపించబడకూడదు కదా, మనం ప్రతిఘటించాలి కదా. రైట్. వారు మనల్ని ఆకర్షింపజేస్తారు, అయితే మనం ఆ ఆకర్షణకి లొంగిపోకూడదు కదా. కానీ మనము అంటే ఒకవైపు శోధన వస్తున్నా దాన్ని ప్రతిఘటించడం మన వలన అవుతే ఏదో ఒక రకంగా దాని నుండి తప్పించుకోవచ్చు. అంతేకాదు, ఆశ మనలో ఉంటే, మనకు కూడా ఆ కోరిక ఉంటే మనం దానికి అవకాశం వస్తే వెంటనే మనం బెండ్ అయిపోతాం. అందుకనే చెడు చేయడానికి అవకాశం ఉండి చెడు చేయని వాడు గొప్పవాడా, చెడు చేయడానికి అవకాశమే లేక చేయని వాడు గొప్పవాడా అని మరి ఒక భక్తుడు అంటాడు. రైట్. చెడు చేయడానికి అవకాశం ఉండి చెడు చేయని వాడే గొప్పవాడు. ప్రియమైనటువంటి వాళ్ళారా, జ్ఞాపకం చేసుకోనండి. ఇక్కడ సరే, దావీదుకి చెడ్డ మనసు ఉండి దావీదు ప్రేరేపిస్తూ ఉంటే అట్లీస్ట్ తను ప్రతిఘటించినట్టుగా ఒక్క మాట కూడా మనం అక్కడ చదవట్లా. రైట్. మరి రాజుగారు అని లేకపోతే మరి తనకి ఎటువంటి మనసు ఉందో మనకు తెలియదు, కానీ మరి తనకి మినిమం కామన్ సెన్స్ ఉండి ఉండాలి కదా. సో పైన రాజుగారు అంతఃపురం ఉంది. ఆ రాజుగారు అంతఃపురం నుంచి మరి అనేక మంది ఉంటా ఉంటారు. అది ఎవరైనా మిద్దె మీదకి వస్తే మరి నా యొక్క ఏంటి నా యొక్క బహిరంగంగా నా శరీరం కనబడుతుంది అని తను at least she should able to think, right? So but తను అలా అసలు ఏమాత్రం పట్టించుకున్నట్టు కనబడుతూ ఉన్నా. అంటే she had something in her mind. తనలో కూడా ఏదో ఒక ఆశ ఉందేమో ప్రియమైనటువంటి వాళ్ళ. అండ్ ఎంత త్వరగా ఆమె ఆయన్ని పెళ్లి చేసుకోవడానికి ప్రయత్నం చేసిందో కూడా మనం అర్థం చేసుకుంటా ఉన్నాం. ప్రతిఘటించడం కానీ, నో చెప్పడం కానీ ఏమీ జరగలేదు. కాబట్టి ఈ విషయాల్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. సో దాని ఫలితం ఆ యొక్క అక్రమంగా పుట్టినటువంటి ఆ కుమారుడు చనిపోవడం జరుగుతుంది. అందుకని బైబిల్ స్పష్టంగా చెబుతుంది, పాపం వలన వచ్చే జీతం మరణం. పాపం వలన వచ్చే జీతం మనకి మరణమే ప్రియమైనటువంటి. అపరిశుద్ధత వలన వచ్చే ఆ యొక్క ఫలితం ఏంటంటే మరణమే. 1 కొరింథీయులకు రాసినటువంటి పత్రిక 10వ అధ్యాయాన్ని ఒకసారి తీద్దాం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం సరే తీద్దాం. 1వ వచనం నుండి చదువుతా ఉన్నప్పుడు, సహోదరులారా, ఈ సంగతి మీకు తెలియకుండా నాకు ఇష్టం లేదు. అదేదనగా మన పితరులందు అందరూ మేఘము క్రింద నుండిరి, వారందరూ సముద్రం నడిచిపోయిరి. అందరూ మోషేను బట్టి మేఘములోను సముద్రంలో బాప్తీసం పొందిరి. అందరూ ఆత్మ సంబంధమైన ఒకే ఆహారం భుజించిరి. అందరూ ఆత్మ సంబంధమైన ఒకే పానీయమును చేసిరి. ఎలాగనగా తమను వెంబడించిన ఆత్మ సంబంధమైన బండలోనిది తాగిరి, ఆ బండ క్రీస్తే. తర్వాత 8వ వచనం, మరియు వారి వలె మనం వ్యభిచరింపక యుందుము. వారిలో కొందరు వ్యభిచరించినందున ఒక్క దినమునే 23,000 మంది కూలిరి. మన ప్రభువును శోధింపక యుందుము. వారిలో కొందరు శోధించి సర్పము వలన నశించిరి. మీరు సనగు కొనుకడి, వారిలో కొందరు సనిగి సంహారకుని చేత నశించితిరి. 11వ వచనం, ఈ సంగతులన్నీ దృష్టాంతములుగా వారికి సంభవించి యుగాంతమున్న మనకు బుద్ధి కలుగుటకై వ్రాయబడెను. ఎందుకంటే మనకు బుద్ధి కలుగుటకై ఇవి రాయబడ్డాయి. మనం చేయటం కొరకు కాదు, ప్రేరేపించబడడం కొరకు కాదు, నేర్చుకోవడానికి కాదు, కానీ దృష్టాంతాలుగా రాయబడ్డాయి. రైట్? సో వారందరూ విశ్వాసులే, వారందరూ దేవుని యొక్క మన్నాను భుజించినటువంటి వారే. ఆ దేవుడు జీవజలంగా ఆ బండలో నుంచి ఇచ్చినటువంటి ఆ మధుర జలాన్ని తాగిన వాళ్ళే. అయినా సరే వారు ఏ రకంగా నశించిపోయారో చూస్తూ ఉన్నాం. ఎస్ ప్రియమైనటువంటి వాళ్ళారా, పాపానికి దేవుడు తప్పకుండా ప్రాయశ్చిత్తం కలగజేస్తాడు. పాత నిబంధన గ్రంథంలోనే దేవుడు పాపాన్ని ఎంతగా చూస్తూ ఉంటే, క్రొత్త నిబంధన గ్రంథంలో మరి యేసుక్రీస్తు మరి మన కొరకే ప్రక్షాళన చేసి, పాప ప్రక్షాళన చేసి మనల్ని నీతిమంతులుగా చేసి ఉంటే, క్రొత్త నిబంధన మరి ఆ యొక్క నిబంధన ప్రకారం పాపం యొక్క పర్యవసానం ఎంతటిదో ఆలోచించండి.
పాత నిబంధన గ్రంథంలో చనిపోయినట్టుగా చూస్తూ ఉన్నాం. మరి క్రొత్త నిబంధన ప్రకారం మనకి డైరెక్ట్గా పరలోకాన్ని మనం మిస్ చేసుకుంటాం, పరలోకాన్నే మనం పోగొట్టుకుంటాం. పాపం వల్ల వచ్చినటువంటి పర్యావసనం వలన మన పేర్లు ఆ జీవగ్రంథం నుంచి తుడిపి పెట్టబడతాయని మనం జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి ప్రియమైనటువంటి వారలారా, మరి ఉరియాకి తన యొక్క బాధ్యత పట్ల ఉన్నటువంటి శ్రద్ధ దావీదుకి తన యొక్క హోదాకు తగినటువంటి ఆ శ్రద్ధగా అలా లేదు. ఉరియా తన యొక్క ఉద్యోగం పట్ల, తన బాధ్యత పట్ల ఏ రకంగా ఉన్నాడు, దావీదు ఏ రకంగా ఉన్నాడో చూడండి. అండ్ తన అవసరాన్ని కొరకు తాను చేసినటువంటి తప్పుని కవర్ చేసుకోవడం కోసం దావీదు ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నాడో మనం చూస్తూ ఉన్నాం. ఎస్ ప్రియమైనటువంటి వాళ్ళారా, ఒక అబద్ధం రెండు అబద్ధాలను పుట్టిస్తుంది. మరి అబద్ధాన్ని కవర్ చేసుకోవడానికి మరొక అబద్ధం ఆడవలసి వస్తుంది. ఇంకో అబద్ధాన్ని ఆడి చివరికి అది అవ్వకపోతే చివరికి హత్యను చేయడానికి కూడా వెనకాడనటువంటి స్థితిలో మనం చూస్తూ ఉంటాం. కాబట్టి ఎవరైనా సరే ఒకవేళ ఏదైనా తప్పు జరిగితే ఆ తప్పు ఒక తప్పుతో ఆగిపోనట్లుగా మనము దేవుని సన్నిధిలో కృప కొరకు కనిపెట్టాలి. కానీ ఆ తప్పును కప్పిపుచ్చుకోవడానికి ఇంకో తప్పు, ఇంకో తప్పు, ఇంకో తప్పు చేస్తా భ్రష్టత్వంలోకి వెళ్ళిపోయేటట్టుగా ఎవరు ఉండకూడదని మనవి చేస్తున్నాను. నా సహితం, నేను సహితం, ఎవ్రీబడి let's pray, ప్రార్థన చేయాలి. ప్రియమైనటువంటి వాళ్ళారా, చూడండి, అప్పుడు దావీదు మరి ఎంత కవర్ చేసినా కవర్ అవ్వలేదు. ఎందుకంటే ఉరియా యొక్క కర్తవ్యం, ఉరియాకు ఉన్నటువంటి ఆ మంచి మనసు, తన యొక్క మరి తోటి మరి సైనికులు మరి ప్రమాదంలో ఉంటే నేను ఎలా సుఖంగా ఉండేనని చెప్పి తను ఒకటికి రెండు సార్లు ఇంటికి వెళ్ళమన్నా కూడా ఇంటికి వెళ్ళకుండా అక్కడే పడుకున్నట్టుగా చూస్తాం. నెక్స్ట్ డే తను లేచిన తర్వాత మరి యుద్ధంలోనికి తనని పంపించేసి యుద్ధము ముమ్మారంగా జరుగుతున్నటువంటి ప్రాంతంలో తను పెట్టి తనను మరి తనను ఉంచమని చెప్తాడు. మేబీ ఇంకొక చోట ఎక్కడో చదువుతాం, కావాలని ఒక పత్రిక కూడా రాసి ఇస్తాడని మనం చదువుతాం. ప్రియమైనటువంటి వాళ్ళారా, మరి ఆ యొక్క ఊరి గవిని యొద్ద వారు ఉంటారు. ఆ ఊరిలో ఉన్నటువంటి జనాభాని, ఆ సైనికుల్ని తరుముకుంటూ వెళ్తే ఆ ఊరిలోనికి ప్రవేశించిన వెంటనే వారు ఆ యొక్క బాణములు సంధించినప్పుడు ఆ బాణముల్లో ఒక బాణం మరి ఉరియాకు తగిలి ఉరియా చనిపోయినట్టుగా చూస్తాం. అప్పుడు మరి ఇగో ఇలా మన సైనికులు కొంతమంది చనిపోయారు, వారిలో ఉరియా కూడా చనిపోయాడు అని యోవాబు ఇన్ఫర్మేషన్ ఇస్తే, మీరు చింతించకండి, ఒకరోజు ఖడ్గము శత్రువు మీదకి వస్తుంది, ఒకరోజు మన మీదకి వస్తుంది. అయినా దాని గురించి చింతించాల్సిన అవసరం లేదు. మీరైతే యుద్ధాన్ని జరిగించండి, పట్టణాన్ని పట్టుకోండి అని సమాచారం ఇచ్చినట్టుగా చూస్తాం. So final anyway we understood that. So దావీదు చాలా కఠినమైపోయినటువంటి స్థితిలోనికి వెళ్ళిపోయాడు. తను చేసినటువంటిది ఏమీ గుర్తించట్లేదు. చివరికి ఆ ఉరియా చనిపోయిన సంగతిని గుర్తించి మరి ఆమెకి సమాచారం ఇస్తే ఆమె కూడా ఏమీ తడువు చేయకుండా వెంటనే దావీదుని పెళ్లి చేసుకోవడానికి వచ్చినట్టుగా చూస్తూ ఉన్నాం. ఫైనల్గా మరి ఆ పాపం ద్వారా వచ్చినటువంటి ఆ యొక్క సంతానం, ఆ కుమారుడు చనిపోయినట్టుగా కూడా మనం వచ్చే అధ్యాయంలో చదువుతాం. ప్రియమైనటువంటి వారలారా, కాబట్టి అర్థం చేసుకుందాం. ఇవన్నీ మన కొరకు దృష్టాంతాలుగా రాయబడ్డాయి. ఎంతటి విజయవంతమైనటువంటి మరి భక్తిపరుడైనా సరే పాపంలో పడిపోవడానికి మరి అనేక రకాల అవకాశాలు ఉన్నాయి ఈ లోకంలో. మరి వాటిని ప్రతిఘటించకపోతే, వాటిని గుర్తించి మొట్టమొదటిలోనే ఆలోచనల్లోనే దాన్ని ప్రియమైనటువంటి అధిగమించకపోతే ఆలోచన మాటల్లోనికి, మాటలు మరి క్రియల్లోనికి, క్రియలు ప్రవర్తన మీదకి, ప్రవర్తన చివరికి మన యొక్క మరి ఆ గురి గమ్యాన్ని కూడా మార్చేస్తుందని జ్ఞాపకం చేసుకొని మనము జాగ్రత్తతోనూ భయముతోనూ భక్తితోనూ విశ్వాసంతోనూ ప్రభు వైపు చూస్తూ ఆయన సన్నిధిలో మనం ప్రార్థన చేసుకుందాం. దేవుడు తన కృపని మనకు నిండుగా మెండుగా దయచేయునుగాక. మనల్ని ఆ శోధనలో పడిపోకుండా దేవుడు కాపాడునుగాక. ఆమెన్. ప్రార్థన చేద్దాం.